ప్రైవేట్ బ్యాంకులు ఇచ్చిన షాక్ నుండి ఖాతాదారులు తేరుకోకముందే దేశంలోని అతిపెద్ద బ్యాంక్ అయిన ఎస్బీఐ కూడా వాళ్లతో వంత పాడుతుంది. అంటే ఇక ఖాతాదారుడు పరిస్థితి ఏంటి? అందుకే దేశంలో ఉన్న ఖాతాదారులకు ఎటు దారి లేక No Transaction Day అంటూ సోషల్ మీడియాలో ఉద్యమానికి పిలుపిచ్చారు. ఏప్రిల్ ఆరో తేదీన దేశంలో ఏ ఖాతాదారుడు కూడా బ్యాంకుకు వెళ్లొద్దని పిలుపునిచ్చారు. ఎలాంటి లావాదేవీలు జరపకూడదన్న సోషల్ మీడియాలో ఓ వార్త వైరల్ అవుతోంది. డబ్బులు మనవి, మనం ఇష్టం వచ్చినప్పుడు వేసుకోవచ్చు, తీసుకోవచ్చు. కానీ డబ్బులు వేస్తే బాదుడు, తీస్తే బాదుడు, బ్యాలెన్స్ లేకపోయినా బాదుడు. మన డబ్బులు మనం తీసుకోవడానికి డబ్బులు కట్టాలా? ఇదెక్కడి చోద్యం? అందుకే ప్రైవేట్ బ్యాంకులతో పాటు ఎస్బీఐ బ్యాంకు నిర్ణయాలపై మండిపోయిన ఖాతాదారులు సోషల్ మీడియా వేదికగా నో ట్రాన్సాక్షన్ డేకు పిలుపునిచ్చారు. బ్యాంకులకు వెళ్లకపోవడమే కాదు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్, మొబైల్ అండ్ పేటీఎంలలో కూడా లావాదేవీలు జరపొద్దని పెద్ద ఎత్తున ఉద్యమానికి సన్నద్ధం అవుతున్నారు. ఖాతాదారుల్లో పుట్టిన ఈ వేడికి కేంద్రం ఎలా స్పందిస్తుందో చూడాలంటున్నారు. ఒకవేళ ఏప్రిల్ ఆరున జరిగే నో ట్రాన్సాక్షన్ డేకి ఆర్బీఐ కదిలి రాకపోతే మళ్లీ ఏప్రిల్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వరుసగా మూడు రోజులను నో ట్రాన్సాక్షన్ డేగా జరుపుతామని హెచ్చరిస్తున్నారు. ప్రపంచంలోనే ఇదో కొత్త రకమైన ఉద్యమానికి నాంది అనుకోవచ్చు. ఖాతాదారుల ఉద్యమానికి ఆర్బీఐ ఆలోచన ఎలా ఉంటుందో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.